హిమాలయాలు ఈ ప్రపంచానికి కిరీటం అయితే ఆ కిరీటంలో వెలిగే అత్యంత ప్రకాశవంతమైన మణి కేదార్‌నాథ్. రుద్రప్రయాగ్ జిల్లాలో మందాకిని నది ఒడ్డున సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల ఎనభై మూడు మీటర్ల ఎత్తులో కొలువైన ఈ క్షేత్రం కేవలం భక్తికి మాత్రమే కాదు, మానవ సంకల్పానికి కూడా ఒక నిదర్శనం. మూడు వైపులా ఎత్తైన పర్వతాలు. ఒకవైపు ఇరవై రెండు వేల అడుగుల ఎత్తులో ఉన్న కేదార్‌నాథ్ పర్వతం, మరోవైపు కర్చకుండ్, ఇంకోవైపు భరత్కుండ్. ఈ మూడు పర్వతాల మధ్య త్రిశూలం లాంటి భౌగోళిక స్థితిలో ఈ ఆలయం ఉంది. ఇక్కడ గాలిలో ఆక్సిజన్ తక్కువ, కానీ ఆధ్యాత్మిక శక్తి మాత్రం అనంతం. అసలు మనుషులు జీవించడానికి సాధ్యం కాని ఈ కఠినమైన వాతావరణంలో వేల ఏళ్ల క్రితం ఒక ఆలయం ఎలా వెలిసింది? దాని వెనుక ఉన్న పురాణ గాథ ఏమిటి? ఈ కథ ద్వాపరయుగం నాటిది. కురుక్షేత్ర యుద్ధం ముగిశాక వ్యాసమహర్షి పాండవులకు ఒక మాట చెప్పారు. మీరు చేసింది ధర్మయుద్ధమే అయినా మీ చేతులకు రక్తపు మరకలు ఉన్నాయి. బ్రహ్మహత్యా పాతకం, గోత్రహత్యా దోషం పోవాలంటే ఆ పరమేశ్వరుడి దర్శనం ఒక్కటే మార్గం. కానీ శివుడు పాండవుల మీద కోపంతో ఉన్నాడు. వారిని కలవకూడదని కాశీ నుండి గుప్తకాశీకి, అక్కడి నుండి కేదారానికి వచ్చాడు. పాండవులు వెంబడించారు. చివరకు శివుడు ఒక మందలో వృషభం రూపంలో దాక్కున్నాడు. భీముడు తన రెండు కాళ్లను రెండు కొండల మీద పెట్టి నిలబడ్డాడు. మిగిలిన పశువులన్నీ భీముడి కాళ్ల కింద నుండి వెళ్ళిపోయాయి. కానీ వృషభ రూపంలో ఉన్న శివుడు మాత్రం కొండను దాటలేకపోయాడు. భీముడు ఆ వృషభ రూపంలో ఉన్న శివుణ్ణి గుర్తించి పట్టుకోబోయాడు. అప్పుడు ఆ వృషభం భూమిలోకి చొచ్చుకుపోయింది. భీముడు గట్టిగా దాని వెనుక భాగాన్ని పట్టుకున్నాడు. ఆ పెనుగులాటలో శివుడి శరీరం ఐదు భాగాలుగా విడిపోయి ఐదు వేరువేరు చోట్ల ప్రతిష్ఠింపబడింది. వీటినే మనం పంచకేదారాలు అంటాం. ఇందులో మొదటిది వృషభం యొక్క మూపురం నిలిచిన చోటు, ఇదే కేదార్‌నాథ్ క్షేత్రంగా. రెండవది ముందరి కాళ్ళు పడిన చోటు తుంగనాథ్ క్షేత్రంగా, మూడవది ముఖం కనిపించిన చోటు రుద్రనాథ్ క్షేత్రంగా, నాలుగవది నాభి పడిన చోటు మధ్యమహేశ్వర్ క్షేత్రంగా, ఇక చివరిగా జటాజూటం పడిన చోటు కల్పేశ్వరుగా అవతరించింది. ఈ ఐదు క్షేత్రాల్లోకెల్లా ప్రధానమైనది పాండవులు మోక్షం పొందినది ఈ కేదార్‌నాథ్ పుణ్యస్థలంలోనే. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయం పాండవులు కట్టింది కాదు. కాలక్రమేణా అది శిథిలమైతే క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో జగద్గురు ఆదిశంకరాచార్యులు దీనిని పునర్నిర్మించారు. కానీ ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఉంది. డెహ్రాడూన్లోని Wadia Institute of Himalayan Geology శాస్త్రవేత్తలు చేసిన ఒక పరిశోధన ప్రపంచాన్ని నివ్వెరపరిచింది. శాస్త్రవేత్తలు కార్బన్ డేటింగ్తో ఈ గోడలను పరీక్షించినప్పుడు ఒక షాకింగ్ నిజం బయటపడింది. సుమారు క్రీస్తు శకం పదమూడు వందల నుండి పదిహేడు వందల వరకు, అంటే దాదాపు నాలుగు వందల సంవత్సరాల పాటు ఈ ప్రాంతం మొత్తం మినీ ఐస్ ఏజ్ ప్రభావంతో పూర్తిగా మంచులో కూరుకుపోయింది. అంటే నాలుగు వందల ఏళ్లు ఈ ఆలయం గడ్డకట్టిన మంచు గర్భంలో ఉంది. హిమానీ నదాలు ఆలయంపై నుంచి కదిలినా, టన్నుల కొద్దీ మంచు ఒత్తిడి ఉన్నా ఆలయ నిర్మాణంలో చిన్న పగులు కూడా రాలేదు. దీనికి కారణం నిర్మాణ కౌశలం. ఆలయ గోడలు ఆరు నుండి పన్నెండు అడుగుల మందంతో ఉంటాయి. బూడిద రంగు గ్రానైట్ రాళ్లను ఇంటర్లాకింగ్ పద్ధతిలో, అంటే సిమెంట్ లేకుండా, ఇనుము లేకుండా రాతిని రాతితో లాక్ చేసి కట్టారు.
ఈ నిర్మాణ శైలే హిమాలయాల తీవ్రమైన చలిని, భూకంపాలను తట్టుకొని ఈ ఆలయాన్ని నిలబడేలా చేసింది. కేదార్‌నాథ్ ఆలయం జాతీయ సమైక్యతకు ఒక నిలువుటెత్తు సాక్ష్యం. ఎందుకంటే ఉత్తరాఖండ్లో ఉన్న ఈ ఆలయానికి ప్రధాన అర్చకులుగా దక్షిణ భారతదేశంలోని కర్ణాటకకు చెందిన వీరశైవ జంగమ వర్గానికి చెందిన వారే ఉంటారు. ఆదిశంకరాచార్యులు ఏర్పాటు చేసిన ఈ సాంప్రదాయం వేల ఏళ్లుగా కొనసాగుతుంది. ఇక్కడ పూజలు కేవలం ఆరు నెలలు మాత్రమే జరుగుతాయి. దీపావళి తర్వాత భారీగా మంచు కురవడం మొదలవుతుంది. అప్పుడు ఈ ఆలయ ద్వారాలు మూసివేస్తారు. కేదార్నాథుడి ఉత్సవ విగ్రహాన్ని పల్లకీలో ఊరేగిస్తూ కింద ఉన్న ఊకీమఠ్ ప్రాంతానికి తీసుకువస్తారు. ఆశ్చర్యం ఏమిటంటే ఆరు నెలల పాటు ఆలయాన్ని మూసివేసినప్పుడు గర్భగుడిలో ఒక నేతి దీపాన్ని వెలిగించి వస్తారు. ఆరు నెలల తర్వాత వసంతకాలంలో మళ్లీ తలుపులు తెరిచినప్పుడు ఆ దీపం ఇంకా వెలుగుతూనే ఉంటుంది. పక్కన పెట్టిన పూలు కూడా వాడిపోకుండా తాజాగానే ఉంటాయి. ఇది సైన్సుకు అందని మిస్టరీ, భక్తులకు దైవ లీల. జూన్ పదహారు రెండు వేల పదమూడు కేదార్‌నాథ్ చరిత్రలో ఒక చీకటి రోజు. ఆలయానికి ఎగున ఉన్న మందాకిని నది కట్టలు తెంచుకుంది. లక్షలాది క్యూసెక్కుల నీరు, భారీ బండరాళ్ళు మట్టితో కలిసి ఒక మృత్యు ప్రవాహంలా కిందకు దూసుకువచ్చాయి. ఆ వేగానికి కొండలే కంపించాయి. కేదార్‌నాథ్ క్షేత్ర పరిసరాలు క్షణాల్లో తుడిచిపెట్టుకుపోయాయి. వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. నీరు ఆలయం వైపు ప్రళయ వేగంతో వస్తుంది. అందరూ ఆలయం కూడా కొట్టుకుపోతుందని భయపడ్డారు. కానీ అప్పుడు జరిగింది ఓ అద్భుతం. నీటి ప్రవాహంలో దొర్లుకుంటూ వచ్చిన ఒక భారీ బండరాయి సరిగ్గా ఆలయానికి వెనుక భాగంలో గోడకు కొద్ది దూరంలో వచ్చి ఆగింది. ఆ రాయి అంత వేగంగా వస్తున్న వరద నీటిని రెండు పాయలుగా చీల్చేసింది. నీరు ఆలయానికి ఇరువైపులా వెళ్ళిపోతుందే తప్ప ఆలయాన్ని తాకలేదు. లోపల ఉన్న వందలాది మంది ప్రాణాలు ఆ రాయి వల్ల కాపాడబడ్డాయి. భక్తులు ఆ రాయిని ఇప్పుడు భీమశిల లేదా దైవశిల అని పిలుస్తున్నారు. ప్రళయం మొత్తాన్ని తన భుజాల మీద వేసి శివుడు ఆలయాన్ని కాపాడిన ఆ రాయి దైవానికి ప్రకృతికి ఉన్న బంధాన్ని గుర్తు చేస్తుంది. కేదార్‌నాథ్ అంటే కేవలం ఒక గుడి కాదు. గౌరీకుండ్ నుండి పదహారు కిలోమీటర్ల కఠినమైన నడక, మనిషిలోని అహాన్ని, బద్ధకాన్ని వదిలించుకునే ఒక ప్రక్రియ. ఎప్పుడైతే ఆ శిఖరం మీద కాలు మోపుతామో, చల్లని గాలి మన శరీరాన్ని తాకుతుందో, ఎదురుగా ఆ పరమశివుడి ఆలయం కనిపిస్తుందో అప్పుడు కలిగే అనుభూతిని మాటల్లో చెప్పలేం. ఎన్ని ప్రళయాలు వచ్చినా, ఎన్ని యుగాలు మారినా హిమాలయాల ఒడిలో శివుడు శాశ్వతంగా ఉంటాడు. తప్పు చేసిన పాండవులను క్షమించిన వాడు తలవంచి వచ్చే మనల్ని కరుణించడా? జీవితంలో ఒక్కసారైనా దర్శించాల్సిన ముక్తి క్షేత్రం కేదార్‌నాథ్. జై కేదార్‌నాథ్, Hara Hara Mahadev. ఇలాంటి పుణ్యక్షేత్రాల సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను లైక్ చేయండి.